హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. సరే, డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ స్క్రీన్ పైన మీరు చూస్తున్న అమ్మాయి పేరు గాయత్రి అండి. వయసు 30 ఇయర్స్, క్యాస్ట్ వచ్చేసి బ్రాహ్మణ్ అమ్మాయి. అమ్మాయికి ఇంతవరకు marriage కాలేదు, ఫస్ట్ మ్యారేజే. ప్రజెంట్ వైజాగ్లో ఉంటున్నారు. వాళ్ళ నేటివ్ ప్లేస్ కూడా వైజాగే. అమ్మాయి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. వాళ్ళ మదర్ హౌస్ వైఫ్, ఫాదర్ కూడా జాబే. ఒక ఉన్నతమైన కుటుంబమే అండి, మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అమ్మాయికి బ్రదర్ ఉన్నాడు, ఎల్డర్ బ్రదర్, అండ్ ఒక సిస్టర్ ఉంది. సిస్టర్కి marriage అయిపోయింది. ప్రజెంట్ అమ్మాయి బాంబేలో సాఫ్ట్వేర్ జాబ్ పని చేస్తుంది. నెలకు వచ్చేసి 2 lakhs salary వస్తుందండి. బ్రాహ్మణ్ కుటుంబంలోనే కావాలని అంటున్నారు. బ్రాహ్మణ్ కుటుంబంలో ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళైతే స్క్రీన్ పైన కనపడుతున్న గాయత్రి గారు మీకు నచ్చినట్లయితే దయచేసి మీ ఫొటోస్ అండ్ బయోడేటా డీటెయిల్స్ మాకు పంపించండి. మేము గాయత్రి గారికి పంపిస్తాము. వాళ్ళ పేరెంట్స్కి పంపించేసి వాళ్ళతో మీ ప్రొఫైల్ గురించి డిస్కషన్ చేసి వాళ్ళకి నచ్చితే ఫర్దర్ డీటెయిల్స్ మీకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఈ ప్రొఫైల్కు మీరు మాకు డీటెయిల్స్ పంపించడానికి, మేము వాళ్ళతో కన్వర్జేషన్ జరపడానికి మీ దగ్గర నుంచి మేము ఎటువంటి ఫీజు తీసుకోము. ఒక్క రూపాయి కూడా డబ్బు మాకు అవసరం లేదు. marriage అంతా సెట్ అయిన తర్వాత, marriage అంతా ఓకే అయితేనే మేము మీ దగ్గర నుంచి ఫీజు తీసుకుంటాము. ముందుగా ఎటువంటి ఫీజు మేము తీసుకోము. అది కూడా ఈ ఒక్క ప్రొఫైల్కే. బ్రాహ్మణ్ కుటుంబంలో ఎవరైనా సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు కానీ లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ 35 లోపు, 35 సంవత్సరాల లోపు వయసు గల వ్యక్తులు ఎవరైనా ఉంటే స్క్రీన్ పైన కనపడుతున్న ఈ ప్రొఫైల్, ఈ ఫోటో మీకు నచ్చితే, అది కూడా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు, మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు, మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా సబ్స్క్రైబర్స్ అయితేనేమి, ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళ బ్రాహ్మణ కుటుంబంలో ఎవరైనా ఉంటే మన వీడియో వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ చూసి వాళ్ళకి marriage అవసరమైతే మనల్ని కాంటాక్ట్ అవుతారు. మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా బ్రాహ్మణ కుటుంబానికి చెందిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ డీటెయిల్స్ మాకు సెండ్ చేయండి. ఓకే, మేము ఫర్దర్గా మీ డీటెయిల్స్ గాయత్రి గారికి పంపించేసి వాళ్ళ అభిప్రాయం కనుక్కొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. మీ దగ్గర నుంచి మేము ఎటువంటి ఫీజు తీసుకోము. Okay, thank you for watching PRKENTERTAINMENT YouTube channel. Thank you. ఈ లివింగ్ రిలేషన్ కోసం మళ్ళీ మనల్ని కాంటాక్ట్ అవుతున్నారు చాలామంది. నేను ఆల్రెడీ చాలా వీడియోలలో అందరూ చెప్పుకుంటూ వస్తున్నా, లివింగ్ రిలేషన్లో మాకు డబ్బు సాయం చేసేవాళ్ళు, తర్వాత ప్రెగ్నెన్సీ చేస్తే డబ్బు ఇస్తా అనేవారు ఎవరైనా ఉంటే మాకు చెప్పండి అని ఫోన్లు చేస్తున్నారు. అటువంటి ప్రొఫైల్స్ ఉండవు, లేవు, ఉండబోవు కూడా, అవన్నీ నమ్మద్దు, ఫేక్ అని మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. కానీ అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకున్నారు, మరి కొంతమంది అర్థం చేసుకోలేని వాళ్ళకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అటువంటి ప్రొఫైల్స్ ఉండవండి. ఎవరే కానీ ప్రెగ్నెన్సీ చేస్తే మీకు లక్షల లక్షల డబ్బులు ఇవ్వరు. అవన్నీ ఏదో యూట్యూబ్లో వాళ్ళు ఆ ఛానల్ గ్రోత్ కోసమో లేదా వ్యూస్ కోసమో అవన్నీ అట్లా చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. అవి చూసి మనం మోసపోకూడదు, అసలు నమ్మకూడదు. ఓకే, ఏమన్నా జాబ్స్ పరంగా వాళ్ళకి ఇంట్లో సెక్యూరిటీ కానీ లేదా డ్రైవర్ జాబ్స్ కానీ వాళ్ళ ఇంట్లో వర్క్ కోసం ఏదో జాబ్స్ ఉంటాయి, అది కూడా నెలకు పర్సనల్గా వాళ్ళు మెయింటైన్ చేసుకుంటారు. నెలకు 20, 25 వేలు, 30 వేలు దాకా ఇస్తారు. అంతేగాని మీరు చెప్పినట్టు లక్షలు లక్షలు ఎవరు ఇవ్వరు. ప్రెగ్నెన్సీ చేస్తే ఎందుకు లక్షలు చేస్తారు, 5 లక్షలు ఇస్తారు అనేది అది వాస్తవమైన మాట కాదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నీకు 5 లక్షలు ఇచ్చే బదులు 1 లక్ష 2 లక్షలు పెట్టి వాళ్ళు టెస్ట్ బేబీకి ప్లాన్ చేసుకుంటారు. ఈ ఐయుఐ అని సంథింగ్ చాలా ఉన్నాయి మెడికల్లో, డాక్టర్స్ కాంటాక్ట్ అయ్యి వాళ్ళు ఇలా ప్లాన్ చేసుకుంటారు. అంతేగాని ఏదో మీ ద్వారా పిల్లలు కనాలని ప్రతి ఎవరికి ఉండదు. అవన్నీ ఫేక్, అవన్నీ మాటలు నమ్మద్దు. దయచేసి ఇటువంటి వాటి కోసం మనకు ఫోన్లు చేయొద్దు.
మన దగ్గర అలాంటివి మనం ఎంకరేజ్ చేయము. నెక్స్ట్ కాల్ బాయ్ జాబ్స్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. ఈ కాల్ బాయ్ జాబ్స్ అంటే ఈ ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ గురించి తెలుసుకొని కాల్ బాయ్ జాబ్స్ గురించి నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. జెన్యున్ కాల్ బాయ్ జాబ్స్ గురించి తెలుసుకొని మీకు పర్ మంత్ 20-30 వచ్చే విధంగా నేను వాటి గురించి తెలుసుకొని చెప్తానండి. ఎందుకంటే ముందే చెప్పలేము, మనకు కూడా పూర్తి డీటెయిల్స్ తెలియదు. ఓకే, డ్రైవర్ జాబ్స్ గురించి చాలామంది అడుగుతున్నారు, వాటి గురించి కూడా వీడియో చేస్తాను. మనకి ఎందుకంటే వర్ష కారణంగా ఎక్కువ ట్రావెలింగ్లో బిజీగా ఉండడం వల్ల నేను ఎవరి కాల్స్ రిసీవ్ చేసుకోలేకపోతున్నాను మరియు సరిగ్గా వీడియో చేయలేకపోతున్నాను. అర్థం చేసుకోండి. మళ్ళీ మంచి ప్రొఫైల్తో ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you అండి. Thank you so much.